హాయ్ దిస్ ఇస్ సైకల్ంద్రం హియర్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వివిడి న్యూస్ ఛానల్ నంద్యాల ఏపీ మార్క్ డైరెక్టర్ నంద్యాల టీడీపీ నాయకులు తాతిరెడ్డి తులసిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రెండ్స్ ఫర్ సొసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం తులసిరెడ్డి మాట్లాడుతూ నా పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వాళ్లకు సేవలు చేయడంలో ముందుంటానని పేర్కొన్నారు మరియు వారికి సంస్థ ఆరోగ్యాలు సంస్కర్పణ సాయుర మన అవశేషాలుగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి గత అన్న ప్రసాదం మొదట మహిళల ఒకరొకరు Terima kasih telah menonton! అందరికీ నమస్కారం ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్స్ పరి సేవా కార్యక్రమం ద్వారా మా మిత్రులందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు చాలా మంచి కార్యక్రమము ఈ ఫ్రెండ్స్ పరి సేవా అనే కార్యక్రమానికి అందరము అందరి సహక సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే ఈ సంస్థకు నా సహకారం కూడా ఉంటుంది కోరుకుంటూ సెలవు అందరికీ నమస్కారం అండి ఇవాళ ప్రముఖ న్యాయవాది మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ డైరెక్టర్ శ్రీ తాతిరెడ్డి తులుసురెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నంద్యార ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఎందు రోగుల యొక్క సహాయకులకు అన్నప్రసాదమైన కార్యక్రమం చేయడం జరిగింది సహకరిస్తున్న దాతలు ఈరోజు శ్రీనివాస్ గారు జానకిరామ్ గారు ఈరోజు ఈ యొక్క అన్న ప్రసాద కార్యక్రమాన్ని సహకరించడం జరిగింది వారికి నంద్యాల సేవా ప్రగతి లైన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ బ్రమరామ మల్లికార్జున స్వామి ఆశీసులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఎరవైలా ఉండాలని ఆయుర ఆరోగ్యాల అష్టోత్సవాలు ప్రసాదించాలని స్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని తిరిగి వెళ్తూ వెళ్తూ తప్పకుండా ఈ కార్యక్రమానికి నా సహాయ సహకారాలు ఎలవైనా ఉంటాయి చాలా మంచి కార్యక్రమం ఎంతో ఆకలతో బాధతో ఉన్న వారికి ఈ కార్యక్రమం చేర్పడం గత 8 సంవత్సరాలుగా చేయడం అనేది వాళ్ళ దృష్టికి వచ్చి వాళ్ళు ఈ మాట చెప్పడం చాలా సంతోషకరం క్లబ్ తరపున కూడా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ధన్యవాదాలు దైవీనియూస్ టీవీని తక్షణమే సబ్‌స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రసారాలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు దైవీనియూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించండి